Hi hello నమస్తే, welcome back to my channel. So నా వెనకాల ఉన్నదైతే బాగా బీచ్, Goa లో ప్రసిద్ధిగాంచిన బాగా బీచ్కి అయితే మనం వచ్చాము. సో టెన్ మెంబర్స్ లేడీస్తో కలిపి ఈ ట్రిప్కి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. బాగా బీచ్లో ఏమేమి ఉంది, ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అవన్నీ మనము ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో చూసే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ వీడియో మీద మీ కామెంట్ పెట్టండి. సో బాగా బీచ్కి అయితే వచ్చాము కదా గోవా. సో మా వాళ్ళందరూ ఇక్కడ మసాజ్ దగ్గర అంటే పడుకొని, సో మసాజ్ సీట్స్ అన్నమాట, ఇవి ప్యాకేజ్ లాగా ఉంటుంది. సో ఫుల్ బాడీ మసాజ్కి, లెగ్స్కి, హ్యాండ్స్కి అంతా వేరే వేరే రేట్ అయితే ఉంటుంది. సో చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మా వాళ్ళు ఎవ్వరే కానీ మసాజ్ అయితే చేపించుకోలేదు, జస్ట్ బిల్డప్ కోసం ఇలా ఫొటోస్ దిగుతున్నారు చూడండి. దో అందరు ఇక్కడ గుంపుగా మాట్లాడుకుంటున్నారు, ఒక్కరు కూడా పాపం మసాజ్ చేయించుకోలేదు. వీళ్ళైతే చాలా బాగా అడుక్కున్నారు, చేపించుకోండి మేడం కమ్ కడతా అని, కానీ ఒక్కరు కూడా ఏం చేయించుకోలేదు. అందరం మాత్రం ఫొటోస్ మాత్రం దిగాము. ఫొటోస్ దిగడానికి కూడా ఫిఫ్టీ రూపీస్, ఒక్కొక్క బెడ్కి ఫిఫ్టీ రూపీస్, అంటే రెండు బెడ్లు తీసుకున్నాము, హండ్రెడ్ రూపీస్ అనమాట. చూడండి బాగా బీచ్ చూడండి, ఓల్డ్ Goa లో బాగా బీచ్ చాలా బాగుంది బీచ్ అయితే. మేము నైట్ ఇక్కడికి వచ్చాము, వాటర్ అనేవి కొంచెం డిస్టెన్స్లో లోపలికి ఉన్నాయి, కానీ ఇప్పుడు చాలా దగ్గరకు వచ్చాయి చూడండి. మేము నైట్ సరిగ్గా ఎంజాయ్ చేయలేదు, అంటే వాటర్లోకి వెళ్ళలేదు, జస్ట్ బాగానే ఇక్కడ హోటల్స్లలో మ్యూజిక్ పెడతారు, సో బాగా డిస్కో డ్యాన్స్ వేస్తారు, సో బాగా ఎంజాయ్ చేస్తారు నైట్ టైము. కానీ వాటర్లోకి వెళ్ళడానికి ఉండదు. సో అందుకనేసి మేము మళ్ళీ మార్నింగ్ మార్నింగే లేచి ఇలా వచ్చాము. మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా జర్నీ. సో నేను కుంభమేళకి వెళ్ళాను కదా, ఆ వీడియో కూడా పెట్టా, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళా. సో ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. దీనికి అంతటికి కారణం మా సిస్టరే, మా అక్క అనమాట. మా అక్కనే ఉన్నట్టుండి నన్ను రమ్మని చెప్తాది. సో ఇక్కడ ఉంది చూడండి, మెరూన్ కలర్ కూర్చుంది చూడండి మసాజ్ దగ్గర, మసాజ్ సీట్లో కూర్చుంది కదా, తనే మా అక్క. తనే ఉన్నట్టుండి కాల్ చేస్తుంది, రా పోదాం రా పోదాం అనేసి, తనే అనమాట. చూడండి బిల్డప్ అంతే. సో బిల్డప్ కోసం ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, మసాజ్ కాదు.
అందరం బాగున్నాం.
జస్ట్ బిల్డప్ అంతే. చూడండి
మా పుష్ప ఇక్కడ తీసేయండి.
ఇక్కడ వీళ్ళందరూ బాగానే అవుతున్నారు, ఫొటోస్ దింపుతున్నారు అంతే. Baga Beach Goa, గోవాకు వచ్చిన వాళ్ళు బాగా బీచ్కి అయితే ఖచ్చితంగా వచ్చి వెళ్ళాలంటారు. సో ఇక్కడ గోవాలో ఇంకా చాలా ప్రదేశాలు అనేవి ఉన్నాయి చూడాల్సినవి, కానీ అవన్నీ కవర్ చేస్తామో లేదో తెలియదు. మేము ఒక డివోషనల్ టూర్ అని చెప్పి గోవా చాలా దగ్గర అని చెప్పడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ రోజుతో ఈ గోవా టూర్ అయిపోతుంది. మేము ఆఫ్టర్నూన్ లోపు మళ్ళీ డివోషనల్ టెంపుల్ అంటే ఆ శివయ్యను దర్శించుకుంటున్నాము, ఆ గోకర్ణకి వెళ్తున్నాము, అలాగే మురుడేశ్వర, సో మురుడేశ్వర, కొక్కి సుబ్రహ్మణ్యం ఇవన్నీ కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ ఇక్కడ నుంచి చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోతున్నాము. సో ఓం నమ శివాయ. మన ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డివోషనల్కి ప్రయారిటీ ఇస్తుంది. సో అనుకోకుండా అప్పుడప్పుడు ఇలా ట్రావెలర్ బ్లాగ్ అనేది చేస్తుంటుంది. ఇది కూడా ఎందుకంటే మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనేసి నేను ఇది చూపిస్తున్నాను. ఎందుకంటే గోవాకు వెళ్ళాలన్నా రావాలన్నా అసలు అక్కడి ఎక్కడికి వెళ్ళాలి ఏమనేది నాకు అస్సలు తెలియదు. అందుకనేసి నేను ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇదైతే బ్లాగ్ చేస్తున్నాను. So old Goa, new Goa అంటే సౌత్ గోవా, నార్త్ గోవా ఇలా రెండు ఉంటాయి. రెండిట్లో మనం రెండు కవర్ చేయాల్సిన ప్రదేశాలే, కానీ మాకు టైం లేకపోవడం వల్ల మేమైతే ఓన్లీ బాగా బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి బాగా బీచ్ బాగుంది అనుకుంటున్నా. సో మా వాళ్ళు వాటర్లోకి వెళ్తున్నారు, నన్ను వదిలేస్తున్నారు. చూడండి ఇక్కడ అందరు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. గోవాకి రావాలని ఒక్కసారైనా లైఫ్లో అనుకుంటూ ఉంటారు కదా. సో నేనైతే అనుకోకుండా వచ్చేసా ఇక్కడికి. మా వాళ్ళు వెళ్తున్నారు. మార్నింగ్ ఇప్పుడు సెవెన్ థర్టీ అయ్యింది. సెవెన్ థర్టీకి బీచ్కి వచ్చాము. సో వాటర్లో ఎంజాయ్ చేయడానికి చూడండి ఒకసారి.
అక్కడ చూడండి, లాస్ట్లో బోట్స్ కనిపిస్తున్నాయి మీకు. అదిగో చూడండి, బాగుంది కదా. సినిమాలో షూట్ జరుగుతాయి కదా, అలా ఉన్నాయి బోట్స్ అన్ని. చాలా బాగుంది కదా. మా వాళ్ళు వెళ్తున్నారు. మేము ఒక లేడీస్ గ్యాంగ్ వచ్చాము, ఒక టెన్ మెంబర్స్. సో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ జస్ట్ ఒక రెండు మూడు రోజులే పక్కన పెట్టేసి ఇలా ఎంజాయ్ చేయడానికి అనేసి వచ్చాము. పిలుస్తున్నారు మా వాళ్ళు. నేనైతే మీకు ఇలా వ్లాగ్ చేద్దామనేసి చూపిస్తున్నా. బాగుందా? చాలా బాగుంది కదా. ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను, బాగా తెలిసింది అనుకుంటున్నా. మా వాళ్ళైతే వాటర్లోకి పో పోతున్నారు, రెడీ అవుతున్నారు. అలాగే గోవా ఫస్ట్ టైం వీళ్ళతో వచ్చా, నెక్స్ట్ టైం ఫ్యామిలీతో వస్తా. అంటే మా అక్క వచ్చింది, కానీ మా హస్బెండ్ పిల్లలు వీళ్ళు చూడాలనుకుంటారు. అసలు యాక్చువల్లీ నాకు తెలియదు అనమాట, గోవాకు వస్తున్నట్టు కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి డివోషనల్ టూర్ అని చెప్పారు, కానీ పులివెందులకు వచ్చాక వీళ్ళు మళ్ళీ ట్రిప్ చేంజ్ చేశారు. దగ్గరే కదా గోవా, ఫస్ట్ గోవాకి వెళ్దామని అన్నారు. చూడండి, పిల్లలు పిల్లలతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓ దీక్షిత అయితే ఫుల్ ఖుషి అవుతుంది ఇక్కడికైనా తీసుకొని వచ్చింటే. వద్దాం ఇంకొకసారి మళ్ళీ వద్దాము, పిల్లలతో పాటు వచ్చి వాళ్ళకు కూడా ఇది చూపిస్తే నాకు కూడా సాటిస్ఫాక్షన్ అనమాట. చూడండి, అది ఇక్కడ మా వాళ్ళందరూ వెళ్ళారు వాటర్లోకి. ఇదిగో వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. పెద్ద అలా వస్తుంది అక్కడి నుంచి. వెళ్దాం నేను కూడా. సో వీడియో నచ్చితే కొంచెం లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయొచ్చు కదా. వ్యూస్ అయితే వస్తున్నాయి, కామెంట్ అయితే ఒక్కరు కూడా పెట్టడం లేదు. కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కదా ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా చేయడానికి. కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీద ఇన్ఫర్మేషన్ అయితే మీకు కొంచెం వచ్చింది అనుకుంటున్నా నేను.